Okay sir. YS Jaganmohan Reddy గవర్నమెంట్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేసిన అరాచకాలకి ఈరోజు నేను సంబంధం లేని కేసులో నేను వచ్చి ఒక తప్పుడు కేసులో కోర్టులో నిలబడాల్సి వస్తుంది. ఇవన్నీ ఫేస్ చేస్తాం. నేను చెప్పా, నా మీద పద్దెనిమిది కేసులు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పెట్టారు. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో పెట్టలే, జన జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెట్టలే, ఆనవాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పెట్టలే. ఫస్ట్ టైం పద్దెనిమిది కేసులు. ఈరోజు ఒక కేసుకి ముద్దాయిగా చేతులు కట్టుకొని కోర్టులో నిలబడ్డా. ఏం కాదు, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు న్యాయము చేస్తాయి, ఆడ పైన భగవంతుడు ఉన్నాడు. నేనేమంటానంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ వెన్నుపోటు దినం అంట.
అలీ, నా మైక్ ఆన్లో ఉందా చూడు.
అదేందో నాకు అర్థం కాదు. వెన్నుపోటు దినం అని పేరెత్తే అర్హత జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి పార్టీకి ఉందా? లేదే. ఎట్లుంటది? ఒక ఒక తండ్రి తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే, కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉంటే,
చలం సుభాష్
కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉంటే నలభై మూడు వేల కోట్ల నలభై మూడు వేల కోట్ల కుంభకోణంలో ముద్దాయి ఎవరు?
రావట్లా.
జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి సీఎం ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో నువ్వు సంపాదించింది నలభై మూడు వేల కోట్లు. ఈ దేశంలో ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కొడుకు, ఒక ముఖ్యమంత్రి కొడుకుగా నలభై మూడు వేల కోట్లు ఓపెన్గా పట్టుకొని సిబిఐ కేసు పెట్టిందంటే, రెండు వేల పన్నెండులో పెట్టిందంటే, థర్టీన్ ఇయర్స్ బ్యాక్ పెట్టిందంటే, నీకు వెన్నుపోటు అని పేరెత్తే అర్హత నీకుందా? పదం పలికే అర్హత ఉందా? అయిపోయింది. ఆ నలభై మూడు వేల కోట్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని సంపాదించావు, కాంగ్రెస్కి వెన్నుపోటు పొడిచావు, వెన్నుపోటు పెట్టి సొంత పార్టీ పెట్టావు. నువ్వా మాట్లాడేదంట. ఈరోజు జనాన్ని వెన్నుపోటు పొడిచావు. నువ్వు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి నువ్వు నువ్వు కలిసిన కల్తీ మద్యం తాగిచ్చి వేల మందిని చంపి లక్షల మందిని బెడ్రిడన్ చేసావు, మంచం ఎక్కించావు. ఎంత ఈరోజు సిఐడి ఎంక్వైరీలో ఇప్పటికి తేలింది మూడు వేల రెండు వందల కోట్లు. ఒక బోఫోర్స్ ఎంత? అరవై కోట్లు. ఒక టూ జీ స్కామ్ ఎంత? వందల కోట్లు. నీ స్కామ్ ఎంత? అప్పుడు నలభై మూడు వేల కోట్లు, ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్లు. మైనింగ్ స్కామ్ తీస్తే ఎంత?
ఈ లిక్కర్ స్కామ్లో అనఫిషియల్ సేల్స్, అనధికారికంగా అమ్మిన సేల్స్ తీస్తే మరింత. ఈరోజు నువ్వా వెన్నుపోటు దినం నడిచేది నడిపేది జనాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినవాడివి. నీకు ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినవాడివి. ఆఖరాన ఈరోజు పరిస్థితి ఏంటి? గంజాయి రౌడీ షీటర్స్ని ఈయన పోయి చూసి వస్తా అంట. హెడ్ కానిస్టేబుల్ని చంపబోయిన వాళ్ళని, తొమ్మిది పది కేసులు ఉండేవాళ్ళని పోలీసులు కొడితే ఆయన నీ సొంత ఎంపీని ఆయన చెప్పాడు, నీ సొంత ఎంపీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారు త్రిబుల్ ఆర్ చెప్పాడు, నన్ను నూట ఇరవై ఐదు దెబ్బలు కొట్టారయ్యా, వీడియోలో చూస్తా కొట్టించాడు ఆయన జగన్మోహన్ రెడ్డి, వీడియోలో చూస్తా. ఆయన ఈరోజు వెన్నుపోటు దినమంట. అందుకనే ఇప్పుడు ఏంటంటే మీరు పని చేయండి, వైసీపీ పార్టీ పేరు తీసేసి దొంగల పార్టీ అని పెట్టండి. రేపంటే వాళ్ళు టాప్ ప్రయారిటీ గంజాయి బ్యాచ్కి, రౌడీ షీటర్స్కి వైసీపీ టాప్ ప్రయారిటీ ఇస్తుందంటే రేపు అధికారంలోకి వచ్చేదానికి. అది కూడా వాళ్ళ పార్టీలో చర్చ అంట. ఎందుకంటే నిన్న పోయి ఆడిపోయి చూసి వచ్చాడు సుధాకర్ బాబుని సుధాకర్ బాబుని ఆ మాస్కులు అడిగిన దానికి ఒక దళితుడిని, డాక్టర్ని కొట్టి చంపితే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శకు పోలే. అనంతబాబు డ్రైవర్ని, ఒక దళితుడిని, అనంతబాబు ఒక ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం అనే దళితుడిని కొట్టి దిక్కులో వేసుకొని బాడీ నాడు బారిస్తే ఆయన్ని ఈ రోజుకి నువ్వు పార్టీలోంచి దూరం పెట్టలే, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలే. ఇక్కడ ఉదయగిరి నారాయణని లాకప్ డెత్ చేసి నలభై మంది పోలీసులు పోయి ఆడ అడవిలో తగలబెట్టించి వచ్చారు. పాపం వాళ్ళ కుటుంబాన్ని నువ్వు పలకరించలే. అట్నే ఇక్కడ కరుణాకర్ ఒక పేజీ నిండా నీ వైసీపీ నాయకుల దుర్మార్గాల కోసం నేను బతకలేక సస్తున్నానని చెప్పి కావల్లో చచ్చిపోతే ఒక దళితుడు తమరు పట్టించుకోలే. ఇవన్నీ చేసిన పాపాలు ఆడబెట్టి ఈరోజు నువ్వు వెన్నుపోటు దినమని మాట్లాడే అర్హత వైసీపీకి ఉందా, జగన్మోహన్ రెడ్డికి ఉందా అంట. ఒక దుర్మార్గమైన పరిపాలన ఐదేళ్లలో చూపించావు. ఈ దేశంలో, బహుశా ప్రపంచంలో అనేక దేశాల్లో ఒక సీఎం తండ్రి అయితే కొడుకు నలభై మూడు వేల కోట్ల దోపిడీ చేశారు ప్రజాధనాన్ని అని అటువంటి కేసు ఉండే ముద్దాయి అటువంటి కేసు ఉండే ముద్దాయి ఈ దేశంలో ప్రపంచంలో ఎవ్వరు లేరు. నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ దోచుకుంటున్నావు వేల కోట్లు. అందుకని నిన్ను ఈ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జూన్ నాలుగు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు స్వతంత్రం వచ్చింది, ప్రజాస్వామ్యం వచ్చింది, ప్రజాస్వామ్యం సచ్చుండింది, బతికింది. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం అయిపోయిన ఈ రాష్ట్రాన్ని ట్రాక్లో పెట్టేదానికి పైన మోడీ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ నుంచి అందరు కలిసి కృషి చేస్తే ఈరోజు గాడిలో పడే పరిస్థితి వచ్చింది. అందుకని ఇంకొకసారి ఎన్ను పోటు అని ఎత్తితే నిన్ను పోటు పొడుస్తారు జనం, గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తుంది.